ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ప్రధానంగా మనం ధర్మ సంస్థాపన కోసం వచ్చినటువంటి అవతారములను పది అవతారములుగా చెప్తాం. అందులో రామావతారమునకు ఉన్నటువంటి ప్రఖ్యాతి మిగిలినటువంటి అవతారములకు యథార్థమునకు లేదు అని నేను అనను, కానీ మనుష్యునకు అంత దగ్గరగా ఉండవు. ఎందుచేత అంటే కృష్ణావతారం పరిపూర్ణ అవతారం. కానీ కృష్ణావతారంలో ఈశ్వరుడు ఎలా ప్రవర్తించాడో అలా ప్రవర్తించడం మీకు సాధ్యమయ్యే విషయం కాదు. కానీ రామావతారం ఒక మనుష్యుడు ఎలా పుట్టాడో అలా పుట్టాడు, ఒక మనిషి ఎలా ఏడ్చాడో అలా ఏడ్చాడు, ఒక మనిషి కష్టం వస్తే ఎలా కుంగిపోతాడో అలా కుంగిపోయాడు, ఒక మనిషి గురువుని ఎలా సేవించాలో అలా సేవించాడు, ఒక మనిషి తండ్రిని ఎలా గౌరవించాలో అలా గౌరవించాడు. అందుకే మీరు చూడండి, వాల్మీకి మహర్షి అడగడం కూడా రామాయణ రచన చేసేటప్పుడు అదే అడిగారు. కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణి చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థస్య కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో ద్యుత క్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని అడిగారు. ఈ పదహారు గుణములు కలిగినటువంటి పరిపూర్ణమైన మానవుడు ఈ కాలమునందు ఎక్కడైనా ఉన్నాడా? ఉంటే నేను ఆయన్ని గురించి వ్రాయాలనుకుంటున్నాను. ఉన్నాడు అని నారద మహర్షి వచ్చి చెప్తే సంక్షేప రామాయణం వచ్చింది. పదహారు గుణముల చేత పరిపూర్ణమైనటువంటి మానవుడిగా శోభించి మనుష్యుడే పరంధాముడు కాగలడు అని నిరూపించినటువంటి అవతారం రామావతారం. రామాయణాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఆయన కేవలము రావణ సంహారము కొరకు మాత్రమే ఆవిర్భవించాలి అని అనుకుంటే రావణ సంహారం అయిపోగానే ఆ అవతారం కూడా పరిసమాప్తం అయిపోవాలి. ఎందుకంటే హిరణ్యకశిప సంహారం చేసిన తర్వాత నరసింహావతారం పరిసమాప్తం అయిపోయింది. వామనమూర్తి అవతారం ఇంద్రుడికి రాజ్యం ఇప్పించగానే పూర్తయిపోయింది. కానీ ఒక్క రామావతారం మాత్రం అలా పూర్తవలేదు. ఆయన ప్రతిజ్ఞ చేశాడు, నేను పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలాన్ని పరిపాలిస్తాను ఒక మనుష్యుడిగా. ఏమి ఎందుకలా? రావణ సంహారము ప్రధాన ప్రయోజనమైతే రావణ సంహారం చేసి అవతారాన్ని ఉపసంహారం చేసేయచ్చు కదా, ఎందుకు ఉండాలి భూమి మీద? ఒక్కటే కారణం, రావణాసురుడు తపస్సు చేశాడు బ్రహ్మగారి గురించి. ఆయన ప్రత్యక్షం అయ్యారు. నీకేం కావాలని అడిగారు. అందరూ రాక్షసులు ఏమడుగుతారో అదే అడిగాడు. ఈ శరీరంతో ఉండిపోవాలి, అలా కుదరదు, ఇంకో మాట చెప్పు. ఆయన అన్నాడు, దేవతల వలన మరణం ఉండకూడదు, నాగుల వలన మరణం ఉండకూడదు, యక్షుల వలన మరణం ఉండకూడదు. వాళ్ళు శక్తివంతులు కాబట్టి అడిగాను. మనుష్యుల పేరెత్తడం ఏమిటయా, పనికి మాలిన వాళ్ళు, అసలు నరుడి పేరెత్తడం.
అంటే మనుష్య ప్రాణి అంత అవమానింపబడినటువంటి రోజులు ఆ రోజులు. ఈ మాట అన్నది రావణుడు ఒక్కడే కాదు, జనక మహర్షి కూడా అన్నాడు. ధనస్సు ఎక్కుపెట్టడానికి రాముడు వెడితే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఎక్కు పెట్టలేకపోయారు, మనుష్యుడు ఎక్కు పెడతాడా, వీడు ఎక్కు పెట్టలేడన్నాడు. మనుష్యుడు అంత అవమానింపబడి ఒక పనికి మాలిన వాడిగా బ్రతుకుతున్న రోజులలో ఆ మాట రావణుడు అన్నాడు. బ్రహ్మగారు వరం ఇచ్చారు. ఆయన అసలు మనుష్యుల్ని ఎన్నడూ లెక్కలోకి తీసుకోలేదు, కేవలము దాన్ని ఒక భోగ వస్తువుగా స్వీకరించాడు. వీళ్ళు నన్నేం చేస్తారు? అందుకే ఎక్కడెక్కడ తనకి ఎంత గొప్ప కులకాంతైనా సరే తన కన్ను పడితే ఎత్తుకొచ్చాడు. ఎవరి దగ్గర ఏ విలువైన వస్తువు ఉన్నా దాన్ని అపహరించి తీసుకొచ్చి కాంచనలంకలో పెట్టాడు. అక్కడితో రావణుడు ఊరుకోలేదు. రావణుడు వేరొక బ్రహ్మస్వరూపాన్ని పొందాడు యథార్థంగా. ఈ ప్రకృతిని అంతటినీ శాసించాడు. ఇదే బాలకాండలో చెప్పుకున్నారు. దశరథ మహారాజు గారు యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞం యొక్క వైభవాన్ని చెప్పారు రామాయణంలో. ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అన్నాడు. నేను ఒక ఇష్టి చేస్తాను. ఇష్టి అంటే యజ్ఞము, హోమం. హోమము అంటే హవిస్సుని అగ్నిహోత్రముఖంగా ఇవ్వడం. నాకు కోరిక ఉంది కొడుకుని పొందాలని, కాబట్టి నేను ఇష్టి చేసి దేవతలందరినీ పిలిచి హవిస్సిస్తాను. వాల్మీకి మహర్షి అన్నారు, తతో దేవా సగంధర్వా సిద్ధాశ్చ పరమర్షయ. దేవతలు, గంధర్వులు, సిద్ధులు వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి మాంసనేత్రమునకు కనపడేటట్టుగా కూర్చున్నారు. అంటే ఇప్పుడు ఎందుకు కనపడరావా? ఇప్పుడు కనపడలేదు అని మీరు అనకూడదు, చూడగలిగినటువంటి శక్తి మనకి లేదు. ఇప్పుడు దేవతలు, నరులు, బ్రహ్మగారు కూడా కూర్చున్నారు సభలో. మనుష్యులు యజ్ఞం చేసి హవిస్సిస్తే వాళ్ళు భోజనం చేయాలి. వాళ్ళు భోజనం చేసి సంతృప్తి పడి వర్షం కురిపిస్తే మనకి పంటలు పండాలి. మనకి పంటలు పండిన తరువాత మనం మళ్ళీ అహంకరించకుండా వేదమును ప్రమాణముగా స్వీకరించి దేవతలకు ఇవ్వవలసిన భాగాన్ని యజ్ఞము చేసి ఇచ్చేస్తే మళ్ళీ దేవతలు తృప్తి చెందుతారు. ఇది ఈశ్వర నిర్మాణమైనటువంటి ఒక వలయం. ఈ వలయం ఆగిపోయింది, ఈ ధర్మచక్రం ఆగిపోయింది. రావణుని యొక్క జననము చేత ఈ ధర్మచక్రము స్తంభించింది. ఆయన వేదం చదువుకున్నాడు. ఆయన చదువుకున్నన్ని చదువుకున్న వాళ్ళు లేరు, ఆయన చేసినంత తపస్సు చేసిన వాళ్ళు లేరు, ఆయన అనుభవించినంత భోగం అనుభవించిన వాళ్ళు లేరు. కానీ రావణ ప్రకృతి ఎందు ఒక పెద్ద దోషం, తన తప్పు ఒప్పుకోలేడు. తాను తప్పు చేస్తున్నానని తనకి తెలుసు, కానీ అది తప్పు కాదని వాదిస్తుంటాడు. ఈ సభలో బాలకాండలో బ్రహ్మగారు వచ్చి కూర్చుంటే ఈ ధర్మచక్రం స్తంభించినటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పారు బ్రహ్మగారే. నైనం సూర్య ప్రతిపతి వార్ష్వే వాతిన మారుత చలోర్మి మాలీ తం దృష్ట్వా సముద్రోపి నకంపతే. ఇది వాళ్ళు చెప్పింది.
వాళ్ళు ఎంత ధార్మికంగా మాట్లాడారో చూడండి. రావణుణ్ణి చంపేసేయి అని వాళ్ళు అనలేదు. రావణుడు ఏం చేస్తున్నాడో తెలుసా? రావణుడు బయటికి వెళ్ళే సమయంలో రోహిణీ కార్తె అయితే అలా ప్రకాశించడానికి వీల్లేదు. తగ్గించేసుకోవాలి, తన తేజస్సుని ఉపసంహారం చేసేయాలి సూర్యనారాయణమూర్తి. ప్రకృతికి అతీతంగా బ్రతికే కోరిక ఉండకూడదు. ఇది అంత శాసనంలోకి వెళ్ళాడంటే బ్రహ్మగారు వ్రాసినటువంటి శాసనాన్ని తిరగరాస్తున్నాడు. ఒకవేళ ఆయన వెళ్ళి సముద్రపు ఒడ్డున నిలబడి ఏమిటా ఘోష, ఏమిటా తరంగాలు అనుకున్నాడు అనుకోండి మనసులో, సముద్రం చెరువైపోతుంది, తరంగములు ఉండవు. ఏ తరంగములు లేకుండా నిశ్శబ్దంగా అయిపోవాలి. వడగాడ్పు వేస్తూ ఉంటే రావణాసురుడు అలా బయటికి వచ్చాడు అనుకోండి, ఉత్తర క్షణం చక్కటి సుఖస్పర్శతో కూడినటువంటి శీతల వాయువుగా మారిపోవాలి ఆ గాలి. అంటే పంచభూతములను కూడా శాసించగలిగిన స్థితికి వెళ్ళిపోయాడు. ఎలా శాసిస్తున్నాడు? ఈశ్వరుడైతే ప్రాణికోటి కొరకు శాసిస్తాడు, ఈయనైతే స్వార్థము కొరకు శాసిస్తున్నాడు. వింటే చెప్పే గుణం పోయింది కాబట్టి ఇప్పుడు అతని శరీరం పడిపోవడం వినా ధర్మం నిలబడడానికి మార్గం లేదు. ఎక్కడ ఏ నరుడు గభాన్న లేచి నేను యుద్ధానికి వెళ్ళిపోతానంటాడో అని అకస్మాత్తుగా కరుణామయుడైనటువంటి విష్ణువు ఆ సభలోకి కిందకి దిగే. మంత్రగ్రామం గృహాణత్వం బలాం అతిబలాం స్తథా, బల అతిబల అనే రెండు మంత్రగ్రామం అంటే మంత్రముల యొక్క సమూహములను నీకు ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? నువ్వు నా వెంట వచ్చినప్పుడు శ్రమ పడ్డానం లేదు, జ్వరమం లేదు, బాధం లేదు, దాహమం లేదు, ఎంత దూరం నడవనం లేదు, నన్ను చిన్నబుచ్చే మాట ఒక్కటం లేదు, ప్రీతి చెందాను. ఇప్పుడు ఈ మంత్రముల వలన నువ్వేమవుతావో తెలుసా? నశ్రమో నజ్వరో వాతేన రూపస్య విపర్యయ. నువ్వు ఆకలి ఉండదు, దాహం ఉండదు, బడలిక ఉండదు, నిద్ర రాదు. నిన్ను పరాకుగా ఉండగా రాక్షసులు కూడా వచ్చి చెనకలేరు. అంత గొప్ప స్థితిని కల్పించగలిగినటువంటి మంత్రములను దీనికి ఇచ్చేస్తున్నాను. ఈ మంత్రాల్ని నువ్వు కానీ ఒక్కసారి అనుష్ఠించావా అంతే, నీకు ఆ శక్తులు వస్తాయి. రామా ఇచ్చేస్తున్నానన్నాడు. అది గురువు అంటే. ఇప్పుడు ఇచ్చేశారు ఇవన్నీ. చాలా బాణములను ఇచ్చాడు ఆయన, చాలా అస్త్రములను ఇచ్చాడు. ఇప్పుడు ఏమైనా గురువుగారు చెప్తే నేను ఎందుకు పాటించాలని టిక్ ఏమైనా వచ్చిందా చూడాలి. మొట్టమొదటే తాటక కనపడింది. ఇప్పుడు ఆ తాటక గురించి చెప్పి అన్నాడు విశ్వామిత్రుడు, వెయ్యి బాణం చంపేయి.
రాముడు వేయలేదు, ఆగాడు, ఏదో ఆలోచించినట్టుగా కనపడ్డాడు. వెంటనే విశ్వామిత్రుడు అన్నాడు, అది గురువు అంటే. ధర్మం అన్న దానిలో అక్కడ ఉంచాడు రాముణ్ణి. ఆయన అన్నాడు, నృశంసమనృశంసం వా పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సదా రాజ్యభార నియుక్తానాం యశధర్మ సనాతన. రామాయణం అంతా ధర్మం. ఆయన అన్నాడు, నృశంసమనృశంసం వా పాతకం వా సదోషం వా, ఏమి ఆడదాన్ని చంపకూడదని ఆలోచిస్తున్నావా? లేకపోతే ఇది పాతకం అనుకుంటున్నావా? పాపం వస్తుందనుకుంటున్నావా? నీకు ధర్మం ఉంది తెలుసా? రాజ్యభార నియుక్తానాం యశధర్మ సనాతన. రేపు సింహాసనం మీద కూర్చుంటావు యువరాజుగా, ఉత్తినే కూర్చోబెడుతున్నారా ప్రజలు? అంతఃపురంలో నిన్ను ఉత్తినే కూర్చోబెట్టారనుకుంటున్నావా? రథాల మీద తిరిగి అదృష్టాన్ని ఉత్తినే ఇచ్చారనుకుంటున్నావా? చీనీ చీనాంబరములను ఉత్తినే కట్టుకోమన్నారనుకుంటున్నావా? రాజ్యాన్ని పరిపాలించే క్షత్రియుడికి కొడుకుగా పుట్టినటువంటి వాడికి రాజ్యాన్ని రక్షించవలసిన అవసరం ఉంటుంది. తాటక లోకములను పాడు చేస్తోంది. ఇప్పుడు ఆమెని చంపడం వల్ల ఒకవేళ నిజంగా దోషం వచ్చిందనుకో, పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సదా, కర్తవ్యం పాటించవాయా? ఇది రామాయణం యొక్క గొప్పతనం. మనం ఇవాళ ఏం చేశామంటే ఈ మాట తీసేశాం, కర్తవ్యం అన్న మాట తీసి ఆ స్థానంలోకి బాధ్యత అన్న మాట పట్టుకొచ్చాం. బాధ్యత కుంగదీస్తుంది, కర్తవ్యం పైకి ఎక్కిస్తుంది. అందుకే రామాయణంలో ఎక్కడా మీకు బాధ్యత అన్న మాట ఉండదు. తను చెప్పవలసింది చెప్పి వదిలేయడం కర్తవ్యం. అందుకే చూడండి, రాముడు నిద్రపోతున్నాడు, సూర్యోదయం అవుతోంది, కారణం లేకుండా నిద్ర లేపకూడదు. ఏమన్నాడు విశ్వామిత్రుడు వచ్చి? కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కర్తవ్యం ఈ సమయంలో సూర్యోదయానికి ముందు లేచి నువ్వు సంధ్యావందనం చెయ్యాలి అంతే. చెయ్యవయా సంధ్యావందనం? రాముడు చేశాడు, విశ్వామిత్రుడు పొంది. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, చంపాలయా, అది నీ కర్తవ్యం అన్నాడు. ఆయన అన్నాడు, పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ వచనం కౌశికస్యేతి కర్తవ్యమని శంకయ గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవచైనా ప్రమేయస్య వచనం కర్తుముజ్యత. బాలరాముడు మాట్లాడిన మాట ఆ మాట. ఆయన అన్నాడు, పితుర్వచన నిర్దేశాత్, వేసేస్తాను బాణం, ఎందుకేస్తానో తెలుసా? మా నాన్నగారు ఏం చెప్పారు? దదౌ కుశికపుత్రాయ, నిన్ను విశ్వామిత్రుడికి అప్పచెప్తున్నానన్నారు. కాబట్టి ఇప్పుడు నేను మీరు చెప్పిన పని చేయకపోతే మా నాన్నగారి గౌరవాన్ని అవమానించినట్టు. నా ధర్మం ఏమిటో తెలుసా? నా తండ్రి చెప్పింది చేయడం. పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ వచనం కౌశికస్యేతి. నువ్వు కౌశికుడవు, విశ్వామిత్రుడవు, మహానుభావుడవు, నా గురువు. నా గురువు చెప్పారు అంతేనయా నాకు కావలసింది తప్ప ఇందులో ఉన్నటువంటి పాతకం వా సదోషం వా ఇవన్నీ నాకు అనవసరం. తండ్రి గారు చెప్పారు మీరు చెప్పింది చేయమని, గురువు గారు మీరు చెప్పారు ఇలా చేయమని, చేసేస్తానంతే.
మరి ఏం చెప్తే చేస్తే నీకంటూ ఒక విచక్షణ లేదా? నీకు ఇందుకు చేస్తున్నాను అన్న విషయంలో ఒక పూనిక లేదా? మరి వశిష్ఠుడి దగ్గర ఏం చదువుకున్నట్టు? వెంటనే చెప్తున్నాడు ఆయన, గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవ చైనా ప్రమేయస్య వర్తనం కర్తుముద్యత. నేను సంపుతాను ఎందుకో తెలుసా? గోబ్రాహ్మణ హితార్థాయ, ఈ తాటక బ్రాహ్మణుల్ని తినేస్తోంది, గోవుల్ని తినేస్తోంది, అందుకు చంపేస్తాను మొదటి కారణం. అంటే పక్షపాతం అంటే ఆవులు బ్రాహ్మణులంటే కాదు. ఆవు ఉంటే పంచగవ్యాలు ఉంటాయి, పంచగవ్యాలు ఉంటే బ్రాహ్మణుడు మంత్రశక్తితో ఏమైనా చేస్తాడు, కార్యం చేసి లోకానికి శాంతి చేస్తాడు. గోవు లేనప్పుడు పంచగవ్యాలు లేకపోతే ఆయన ఏం చేస్తాడు? కాబట్టి ముందు గోవు ఉండాలి, తర్వాత బ్రాహ్మణుడు ఉండాలి. వీళ్ళిద్దరూ ఉంటే లోకానికి అంతటికీ శాంతి చేస్తారు. కాబట్టి గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ, దేశం యొక్క సుఖం కోసం నేను చంపేస్తాను తాటకని. ఒక పిల్లవాడిలో చదువుకున్న చదువు అంటే ఎంత స్పష్టంగా, ఎంత జీర్ణమైన చదువో చూడండి. ఒక పని చేసే ముందు ఎంత తేట అయినటువంటి అభిప్రాయంతో ఇది నేను ఇందుకు చెయ్యాలి అన్న నిర్ణయం చేసుకుని ఎవరికి ఎందుకు గౌరవం ఇవ్వాలో తెలుసుకుని తన ధర్మాన్ని తాను పాటించిన వాడు రామచంద్రమూర్తి. తండ్రి మాట మాటకంత గౌరవించాడండి రాముడు. నిరంతరం తండ్రి మాటకు అదే గౌరవం, అదే గౌరవం, అదే గౌరవం. గురువుగారి మాటకి అంతే గౌరవం. ఇది ఎక్కడి వరకు వెళ్ళిపోయిందో తెలుసా అండి? ఒక స్థాయిలో పతాక సన్నివేశంలో ఎక్కడ వరకు వెళ్ళిందంటే, జనక మహారాజు గారు శివధనుర్భంగం చేసినప్పుడు గబగబా ముందుకొచ్చి జలకలశ పట్టుకుని వచ్చేసాడు. వచ్చేసి, ఇదిగోనయా ఈ సీతమ్మని నీకు కన్యాదానం చేసేస్తున్నాను అన్నాడు. అంటే ఆయన అన్నాడు, రామచంద్రమూర్తి నేను క్షత్రియుణ్ణి, మా గురువుగారు శివధనస్సు ఎక్కువ పెట్టమన్నారు, ఎక్కువ పెట్టాను, అది విరిగిపోయింది. మీరేమన్నారు? అలా ధనస్సు ఎక్కుపెట్టిన వాడికి మీ పిల్లనిస్తానన్నారు. పిల్లనిస్తానన్నది మీ ప్రతిజ్ఞ. క్షత్రియుడుగా శివధనస్సు ఎక్కు పెట్టడం నా ధర్మం. నా ధర్మం నాకు అయిపోయింది, ఎక్కు పెట్టాను. ఇప్పుడు ఈ పిల్ల నా పక్కన భార్యాస్థానంలో కూర్చోవచ్చో కూర్చోకూడదో నిర్ణయించవలసిన వాడెవరు? మా తండ్రి గారు. ఇంటి కోడల్ని తెచ్చుకోవడంలో నిర్ణయం తండ్రిదే, ఆయన చెప్పాలి. మా నాన్నగారు వచ్చి, రామా ఈమె మెడలో తాళి కట్టు అంటే కడతాను, అంతేగాని నువ్వు శివధనస్సు విరిచేసావు నీకు సీతమ్మని ఇచ్చేస్తానంటే నేను ఆవిడ మెడలో తాళి కట్టేసి రథం ఎక్కించి తీసుకెళ్ళిపోయి నాన్నగారండి మీకు కోడల్ని తెచ్చానని నమస్కారం చేయండి, తప్పది, అది ధర్మం కాదు. ఇది ఆయన నేర్పినటువంటి సత్సాంప్రదాయం, ఇది ఆయన లోకానికి చెప్పిన ధర్మం. దూతల్ని పంపించాడు జనక మహారాజు గారు. దశరథుడు వచ్చి సీతమ్మ అండి అలాగే చేసేసుకుంటాం అనలేదు, మీ వంశం గురించి చెప్పండి అన్నాడు. జనక మహారాజు గారు తన వంశం గురించి తాను చెప్పడం బాగుండదని శతానందుణ్ణి పిలిచి చెప్పు మా వంశం గురించి అన్నాడు. ఐశ్వర్యం కాదు చూడవలసింది, వంశగౌరవం చూడాలి. కాబట్టి ఈ పిల్లని రాముడు చేసుకోవచ్చు అన్నాడు. దశరథుడు ఏమన్నాడో తెలుసా అండి? తప్పకుండా మనం వియ్యాల. అకస్మాత్తుగా కరుణామయుడైనటువంటి విష్ణువు ఆ సభలోకి కిందకి దిగారు. ఆయన కిందకి దిగి ఏతస్మిన్నంతరే విష్ణు రూపయాతో మహాద్యుతి శంఖచక్ర గదాపాణి పీతవాస జగత్పతి అంటారు మహర్షి. శంఖచక్ర గదా పద్మములను పట్టుకున్నటువంటి శ్రీమన్నారాయణుడిగా సభలో అవతరించి తొందరపడి ఎవరైనా మనుష్యులు వెళ్ళిపోయి రావణాసురుడి యొక్క అగ్నిహోత్రమనబడేటటువంటి దాంట్లో శలభములై పడిపోతారేమో అని ఆయనే ప్రతిజ్ఞ చేశాడు. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ. పరమేశ్వరుడు ఎందుకు ఆవిర్భవిస్తాడో వేదోపబృంహణము కనుక శ్రీరామాయణంలో మహానుభావుడైనటువంటి వాల్మీకి మహర్షి అంత అందమైన శ్లోకములతో మనకిచ్చారు. నేను ఈ లోకంలో మనుష్యుడిగా పుడతాను, ఎందుకు పుట్టి రావణుణ్ణి చంపుతానో తెలుసా? నే చంపేస్తానని ఎవడైనా అంటాడేమోనని ఆయన ముందు వాడిన మాట హత్వా చంపేస్తాను, అమ్మయ్యా అనుకోవాలి అందరూ. అందుకని హత్వా ఎవరిని? క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం. దేవతలు ఋషులు వీళ్ళిద్దరూ ఎప్పుడూ ధర్మమునకు కట్టుబడి ఉండేటటువంటి లక్షణం ఉన్నవాళ్ళు. ధర్మమునకు కట్టుబడి వేదము ఏం చెప్పిందో ఆ చెప్పిన దాన్ని ప్రమాణముగా స్వీకరించి బ్రతుకుతున్న వాళ్ళని ఖేద పెడుతున్నటువంటి రావణాసురుని యొక్క సంహారము కొరకు నేను పుడతాను. అంతటి సౌజన్యమూర్తి మహానుభావుడు. పుట్టినటువంటి రాముడు ధర్మము చేత మనుష్యుడు ఎంత గొప్పవాడు కాగలడో చూపించాలి. ధర్మము అన్ని వేళలా ఒక్కలా ఉండదు, నిరంతరము మారిపోతుంటుంది. అనుష్ఠింపబడేది ధర్మము. కదిలిపోతున్న ధర్మాన్ని పట్టుకోవాలి. విసిరేయడానికి పనికొచ్చే విస్తరాకులో అన్నందిని విసిరేసినట్టు కదిలిపోతున్న ధర్మానికి శరీరాన్ని వాడి ఓ ఇది నేను కాదు ఆత్మ నేను అన్న అనుభవాన్ని దీని వలన మాత్రమే పొందవలసి ఉంటుంది. ఈ ధర్మం నేర్పాలి లోకానికి. అందుకొచ్చింది రామావతారం. లేకపోతే రావణ సంహారం ఒకటి చేసి వెళ్ళిపోవచ్చండి. అది రామచంద్రమూర్తి పుట్టి పుట్టగానే లోకానికి నేర్పినటువంటి బహుమర్యాద ఏమిటో తెలుసా అండి? తండ్రిని గౌరవించుట. రామాయణంలో రామచంద్రమూర్తి మనకి నేర్పారు. ఒక డాక్టరై పుట్టినవాడు ఆపదలో ఉన్నవాడనేటప్పటికీ అవసరమైతే వచ్చి చెయ్యి, తన జీవనోపాధికి ఇచ్చిన వాడి దగ్గర పుచ్చుకున్న వాడి విషయం గురించి నేను మాట్లాడటం లేదు. డబ్బు లేదని నాడి పట్టుకోలేని వాడు ఘాతకుడైన డాక్టర్.
డబ్బు కోసం సిమెంట్లో ఇసుక కలిపిన ఇంజనీరు ఘాతకుడైన ఇంజనీరు. జ్ఞాన కలునిలోని శారదయువోలే అంటారు పోతన గారు. వాడు జ్ఞాన కలుడు, వాడికి చదువున్నా పక్కన సంస్కారం లేదు. సంస్కారము లేని చదువు, సంస్కారము లేని తపస్సు, సంస్కారము లేని ఐశ్వర్యము లోకమునకు ప్రమాదాన్ని తీసుకొస్తాయి. ఇది రావణుని విషయంలో జరిగింది. తపస్సుంది, సంస్కారం లేదు. చదువుంది, సంస్కారం లేదు. వేదం ఉంది, సంస్కారం లేదు. లోకమునకు కంటకుడయ్యాడు. అదే రామచంద్రమూర్తికి గురువు ఎలా నేర్పారంటే, సర్వే వేద విదాహ శూరాహ సర్వే లోకహితే రతాహ. లోకము యొక్క హితమును గుర్తుపెట్టుకుంటాడు ఆయన. సర్వే జ్ఞానోపసంపన్నాహ, ఆయనకి తెలియనిదేం లేదు. కానీ సర్వే సముదితా గుణైహి, ఆయన గుణములుగా మార్చుకున్నాడు దాన్ని. ఈ గుణముగా మారగలిగితే, చదువుకున్నది గుణమైతే, అంటే ధర్మముగా మార్చగలిగితే, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? గురువుగారి బోధ వలన అలా జ్ఞాపకం ఉండిపోయి ఆ మార్పు వస్తే గుణములుగా మార్చగలిగిన శక్తి అయితే వాడు ఆదర్శమవుతాడు లోకానికి. అటువంటి రాముడు అంతఃపురంలో పెరుగుతున్నాడు. రాముడు కష్టపడిపోయినట్టు చిన్నతనంలో మీకు కనపడదు. రాముడికంటూ క్లేశం వస్తే అకస్మాత్తుగా ఒక రూపంలో వచ్చింది, బ్రహ్మర్షి విశ్వామిత్ర రూపంలో వచ్చింది. దశరథ మహారాజు గారు సభ తీర్చి, నలుగురు కొడుకులు యోగ్యులు ఉన్నారయా, మంచి కోడళ్ళు వస్తే బాగుండు, వశిష్ఠాది మహర్షులు ఉన్నారు కదా సభలో, నా కొడుకుల గుణములు తెలుసున్న వాళ్ళు కదా, వాళ్ళకి అనురూపలైనటువంటి కన్యలు ఎక్కడున్నారో వెతికి చెప్తారా అన్నాడు ఆయన. ఆయన ఈ మాట అనేటప్పటికీ అకస్మాత్తుగా భటులు పరిగెత్తుకుంటూ వచ్చి అన్నారు, మహానుభావ విశ్వామిత్ర మహర్షి వచ్చారు. విశ్వామిత్రుడు అన్న పేరు వినేటప్పటికీ హడిలిపోయాడు దశరథుడు. అంతక పూర్వం వరకు ఆయన బ్రహ్మర్షి కాకపూర్వం అన్నీ కోపంతో శాపాలు ఇస్తుండడమే. ఆయన అడగకుండానే మీకేం కావాలి, మీకేం కావాలి, మీకేం కావాలని వెయ్యి మాటలు అడిగాడు. అన్నీ అడిగిన తర్వాత ఆయన అన్నాడు, అబ్బాయి ఏమీ లేదయ్యా, యాగం చేస్తున్నాను. తాటక, మారీచుడు, సుబాహుడు మొదలైన వాళ్ళు యజ్ఞధ్వంసం చేస్తున్నారు, మీ అబ్బాయి రాముణ్ణి పంపించు, రక్షణ చేస్తాడన్నాడు. అంతే కింద పడిపోయాడు దశరథుడు. మనుష్యుడు ఇస్తాను ఇస్తానని అవతలవాడు ప్రీతి చెంది వెళ్ళిపోతాడనుకోవడంలో ఉన్న పరాకు ఒకలా ఉంటుంది, నిజంగా అడిగిన తర్వాత ఇవ్వడం ఒకలా ఉంటుంది. అబ్బే నా కొడుకు వయసే పాటి, చీకటి పడితే నిద్రపోతాడు, చీకటి పడ్డాక రాక్షసులు యుద్ధం చేస్తారు, మా అబ్బాయి ఏం చేయగలడు, అందుకు నేను వస్తానని మొదలెట్టాడు. ఎవరో రాక్షసుల ప్రజ్ఞ చెప్పాక నేనొచ్చి మాత్రం ఏం చేస్తానన్నాడు. ఆయన అన్నాడు విసుగొచ్చి, మిథ్యా మిథ్యా ప్రతిజ్ఞ కాకుత్సా సుఖీభవ సబాంధవ అన్నాడు. అబద్ధాల జీవితం ఉన్నవాడా, ఇస్తాను ఇస్తానని అడగకుండా మాటిచ్చి తీరా అడిగిన తర్వాత ఇవ్వలేనని మాట తప్పినవాడా, చిరకాలము బంధువులతో బతుకు పాపి చిరాయుహు, మాట తప్పిన వాడివి కాబట్టి చాలా కాలం బతుకలా.
అంటే ఇప్పుడు ఆయన శాపాలు ఇవ్వడం మానేశాడు, బ్రహ్మర్షి అయ్యాడు కాబట్టి ఆయన అనుగ్రహించాడు. కానీ అది అనుగ్రహమా? అంతకన్నా ఈసడింపు లోకంలో ఇంకోటి ఉంటుందా? అప్పుడు లేచాడు వశిష్ఠుడు. నీకేం తెలుసు విశ్వామిత్రుడు గురించి? మహానుభావుడు, ఆయనకి తెలియని ధనుర్వేదం లేదు లోకంలో. ఆయనతో నీ కొడుకుని పంపితే సకల అస్త్రశస్త్ర విశారదుణ్ణి చేస్తాడు, పంపించన్నాడు. ఎక్కడున్నాడో తెలుసా అండి రాముడు? ఇప్పటి వరకు రాముడు మీకు రామాయణంలో ఎక్కడా పెద్దగా అసలు కనపడ్డు. బాలకాండం అంతఃపురంలో ఉన్నాడని మీరు అనుకోవాలంతే. దశరథ మహారాజు గారు కబురు చేశాడు, రాముణ్ణి పంపిస్తున్నాను కాబట్టి పంపించు. కౌసల్య వెంటనే అమ్మో కొడుకుని పంపించడమా అనలేదు. ఇద్దరూ కలిసి సహజీవనం చేస్తున్నా భర్తకున్న ఔదార్యం భార్యకుండాలం లేదు, భార్యకున్న స్వార్థం భర్తకుండాలం లేదు. భర్త భర్తే, భార్య భార్యే, ఎవరి సంస్కారం వాళ్ళదే. పురుషుడు ఔదార్యంతో, బంధుప్రీతితో, ప్రేమతో ఉంటాడు. భార్య స్వార్థంతో, సంకుచితత్వంతో, రాగద్వేషములతో ఉంటుంది ఒక్కొక్క చోట. అయినా ఇద్దరూ దంపతులుగానే ఉంటుంటారు అంతే తప్ప అలా ఈయనతో ఆవిడ కలిసి ఉన్నది కాబట్టి ఇద్దరూ ఒకేలా ఉండాలి అని ఎక్కడా లేదు లోకంలో. విశ్వ ఆయనంటే భయపడ్డాడు దశరథుడు. కౌసల్య విశ్వామిత్రుడి యొక్క ప్రజ్ఞా పాటవములు ఏమిటో ఆవిడికి తెలుసు. వెంటనే పంపించింది. పంపించింది కాబట్టి రాముడు వచ్చాడు. ఒక్క మాట లేదు తెలుసా అండి అప్పటి వరకు. ఆయన ఇలా లోపలికి వచ్చాడు. వచ్చి రాగానే దశరథ మహారాజు గారు సంతోషంగా కొడుకు తలక ఇలా పట్టుకుని సపుత్రమూర్ధ్నుపాఘ్రాయ రాజా దశరథ ప్రియం అందుని కొడుకు తల ఇలా పట్టుకుని మూర్ధ్ని యందు ముద్దు పెట్టుకున్నాడు. పెట్టుకుని నాన్న దదౌ కుశికపుత్రాయ సప్రీతేనంతరాత్మన ఇచ్చేశాడు అన్నారు మహర్షి. పంపించాడు అనలేదు, అది హృదయం. ఇచ్చేశాడు అంటే ఇంకా ఆయన ఏం చెప్తే అది చెయ్యి, ఆయన ఎక్కడికి తీసుకెడితే అక్కడికి వెళ్ళు, ఆయన ఏం చెయ్యమంటే అది చేస్తుండు, ఆయన ఎప్పుడు తీసుకొస్తే అప్పుడు రా అంటే ఇప్పుడు విశ్వామిత్రుడితో పంపించడంలో అంత ధైర్యాన్ని పొందాడు. కొడుకు అన్న మాటకు అర్థం చూడండి, చిన్న పిల్లవాడు, అంతకన్నా చిన్నవాడు లక్ష్మణస్వామి. అన్నగారు ఎక్కడుంటే అక్కడ ఉంటాడు. అటువంటి లక్ష్మణుడు కూడా రాముడితో బయలుదేరాడు. ఇద్దరూ కలిసి వెడుతున్నారు. ముందు మహర్షి నడుస్తున్నారు. ఎక్కడికో ఏమైనా చెప్పారా మహర్షి? వెళ్ళారు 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 వెళ్తున్నారు. ఒక చోట ఆగాడు విశ్వామిత్రుడు. వెనక్కి తిరిగి చూశాడు పిల్లల్ని. ఎక్కడికని అడగకుండా వచ్చేసావా రామా నాతో? దాహం అని కూడా అనలేదు, ఆకలని కూడా అనలేదు. శహభాష్ మెచ్చుకున్నాడు. చెయ్యి ఆచమనం చేశాడు.